I'm sorry.

ણમૈ અપ્પા પૂર પરીમલ શોભિત પ્રિય દેણમૈઅપા સ્વામી પ્રિય દે

అయ్యప్ప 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 స్వామి మరి మన మయ్యప్పగిరి రక్షణ గత ఎనిమిది ఏళ్ల క్రితము మన ఆలయ ప్రధాన రక్షకుడు పాలే శర్మ గారి ఆదేశానుసారము మన చిరణ గురుస్వామి గారి ఆశీస్సులతో ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాము మరి శివునాగ్ర లేనిదే చిన్న పుట్టదు అన్న నానుడి ప్రకారము ఇక్కడ మన సంకల్పము గిరిపరద చేయాలని చెప్పి అనుకున్నాము మరి శివుని పుత్రుడైనటువంటి అయ్యప్ప ఈ ప్రీతి పాత్రమైనటువంటి ఈ గిరిపరదక్షిణను మనం చేస్తున్నాము మరి చాలా రోజుల క్రితం నుంచి మనము ఇక్కడ శివాలయం నిర్మించుకుందామని చెప్పి అనుకుంటున్నాము మరి గిరి ప్రదక్షిణ శివాలయం ఒకళ్ళ పూర్తి అయితే శివాలయం చుట్టూగా కూడా తినట్టుగా అవుతుంది మరి ముఖ్యమైనది గిరిపరక్షిణ శివునికి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి మరి ఆ కార్యక్రమము మరి భవిష్యత్తులో నెరవేరే అవకాశం ఉన్నదని చెప్పి పంపిస్తుంది మరి మన గుట్టకున్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గోశాలతో పాటు గణపతి సుబ్రహ్మణ్య స్వామి శనీశ్వరుడు రాహువు కేతువు సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప స్వామి జ్ఞానసరస్వతి మాత దేవాలయాలు ఉండడము ఎంతో నవనాకులతో పాటు రాహుకేతు దేవతలు కూడా ఉన్నాయి మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రాన్ని చుట్టూరుగా తిరగడానికి మనకే అవకాశం ఉంది మరి ఇటువంటి దేవాలయాలు ఎక్కడ కూడా లేవు ఏ గుట్టను కూడా ఇన్ని దేవాలయాలు లేవు మరి ఆ గుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం కూడా లేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి విశ్వాసంతో ప్రతి నెల కూడా సబ్ భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది మరి మీరందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణకి విచ్చేసి ప్రతి నెల కనీసం ఒక ఐదు నెలలు గిరిప్రదక్షిణ చేసినట్లయితే మీరు కోరుకున్న కోరికలు తప్పక నె చెప్పి అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ స్వామి మన మన ఆలయ అర్చకులు రిపటిగా మనందరూ కూడా ఆశీర్దిస్తారు తర్వాత ప్రసాదం తీసుకోవాలి ప్రసాదం తీసుకున్న తర్వాత మీకు తోచినంత స్వామి కూడా దక్షిణ ఇవ్వండి ఎందుకంటే ఆ స్వామి మన పేరు మీద అంచనా చేసేయండి కాబట్టి స్వామిచరణం స్వామి